ఎన్టీఆర్ జిల్లా పెనుగంజి ప్రోలు రెక్కార్డు తెగాని డొక్కాడని వారి పిల్లలే మీకు దొరికారా ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీ పిల్లలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ విమర్శించారు స్పష్టంగా సీసీ ఫుటేజ్ డ్రోన్ కెమెరాలు పరిశీలన చేసి ఎవరు ఈ గొడవను ప్రోత్సహించారో వారిని అరెస్ట్ చెయ్యాలని లేని పక్షాన అతి త్వరలో ఉద్యమాలు చేపడతామన్నారు అధికారం ఉందని అంగబలంతో అర్ధబలంతో సిఐని ఎస్ఐని ప్రలోభ పెట్టి కేసులు కడితే ఊరుకోమని ఆయన హెచ్చరించారు నయవంచన లేకుండా నాలుగు సింహాల సాక్షిగా నిజాన్ని నిర్భయంగా తెలుసుకుని కేసులు కట్టాలని ఆయన హెచ్చరించారు అధికార పార్టీ రెచ్చగొట్టి రాళ్లు వేసినటువంటి వీడియోలు మా వద్ద ఉన్నాయని దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ నెడ్ క్యాంప్ కార్పొరేషన్ చైర్మన్ వేల్పుల రవికుమార్ జరిగిన యథార్థ ఘటనపై ప్రెస్ మీట్ నిర్వహించారు పద్దెనిమిదవ తారీఖు నాడు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ప్రోలు మండల కేంద్రంలో శ్రీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా పోలీస్ స్టేషన్ సెంటర్ వద్ద తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీలకు చెందినటువంటి జెండాలతో అలంకరించబడినటువంటి అమ్మవారి పసుపు కుంకుమల ప్రభలు భక్తి శ్రద్ధలతో భక్తులు అమ్మవారిని పూజించుకునే దానికోసం ఆ సెంటర్లో ఆగి ఆపివేశారు వెళ్తున్నటువంటి ప్రభలను ఆపివేశారు ప్రత్యేకంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పోలీసులు ఈ సంవత్సరం అత్యుత్సాహం ప్రదర్శించి ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వాళ్ళతో సాన్నిహిత్యంగా మెసలుతూ దాదాపు ఐదు వందలకు పైగా పోలీసు బలగాలని పెనగంచిప్రోలు గ్రామంలో ఈ తిరణాల నిమిత్తం మోహరించడం జరిగింది ఈ చుట్టుపక్కల పెనగంచిప్రోలులో ఉన్నటువంటి పరిసర గ్రామాల నుంచి వచ్చేటువంటి రహదారులన్నింటికి కూడా అనవసరంగా ఎక్కడ పెడితే అక్కడ ఐరన్ బా బారికేడ్స్ పెట్టి విపరీతమైనటువంటి బందోబస్తు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చేయటం జరిగింది వాస్తవంగా పెనగంచిప్రోలు గ్రామంలో ఎప్పుడు కూడా తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా ప్రబల ఊరేగింపు అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా ప్రశాంతంగా నిర్వహిస్తుంటారు కానీ ఈ సంవత్సరం ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాంతంలోని పోలీసు యంత్రాంగం జగపేట సర్కిల్ నందిగామ సర్కిల్కి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం నందిగాం సబ్ డివిజన్కి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం పూర్తిగా అధికార పక్షానికి పూర్తిగా అనుకూలంగా వ్యవహరిస్తూ ఈ యొక్క బందోబస్తును నిర్వహించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రభల్ని మూడు గంటల పాటు దాదాపు మూడు గంటల పాటు పోలీస్ స్టేషన్ సెంటర్లో నిలవరించడం జరిగింది ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా తెలుగుదేశం పార్టీ ప్రబలం మొత్తం వెళ్ళిపోయిన తర్వాతనే మీరు అని చెప్పేసి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రభల్ని తెలుగుదేశం పార్టీ ప్రభల్ని వాళ్ళు స్వాగత సత్కారాలతో గౌరవ మర్యాదలతో సాగనంపేటువంటి కార్యక్రమం చేశారు వైఎస్ఆర్సిపి శ్రేణులు మాత్రం అడ్డుకున్నారు అనవసరంగా మూడు గంటల పాటు పెనగంచిప్రోలు పోలీస్ స్టేషన్ సెంటర్లో ప్రభల్ని నిలవరించడం వల్ల కొన్ని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఉన్నటువంటి డీజేల ద్వారా వాళ్ళని అక్కడ నుంచి పోనివ్వలేదు వాళ్ళని కూడా ఆపేసి తెలుగుదేశం పార్టీ డీజేలను కూడా ఆపి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిడుతూ అసభ్యకరమైనటువంటి వాయిస్ రికార్డ్స్ ప్లే చేస్తున్నా కూడా పోలీసులు నిర్వహించలేదు దీంతో ఇరు వర్గాల మధ్య చిన్న వివాదం ఏర్పడింది ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రేచగొడుతూ బూతులు దిడుతూ అసభ్యకరమైన సైగలు చేస్తూ చాలా దుర్మార్గంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడేటువంటి సమయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది ఘర్షణ జరుగుతున్నటువంటి ప్రారంభ దశలో అనేక మంది పోలీసులు అక్కడ ఉన్నా కూడా తెలుగుదేశం శ్రేణుల్ని నియంత్రించడం కానీ వాళ్ళని అక్కడి నుంచి పంపించి వేయడం కానీ చేయలేరు పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది ఇవన్నీ కూడా క్లియర్గా వీడియో విజువల్స్ ఉన్నాయి అటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ ఇరు వర్గాలు కూడా వాటర్ బాటిల్స్ ఇసురుకోవటం అవి ఇవి ఇసురుకోవటం జరిగింది పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ వాటిని నివారించకుండా చాలా అన్యాయంగా వాళ్ళు వ్యవహరించడం వల్లనే ఈ ఘర్షణలు అయింది వాస్తవంగా పోలీసులకి కొంతమందికి గాయాలు జరిగినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చాలామందికి దెబ్బలు తగిలినాయి కానీ అక్కడ జరిగినటువంటి సంఘటన వేరు పోలీసులు చిత్రీకరించినటువంటి సంఘటన వేరు కొన్ని పచ్చ మీడియా పచ్చ మీడియా కొందరు కావాలని ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తెలుగుదేశం పోలీసుల మీద దౌర్జన్యం చేశారు రాళ్లు విసిరారని చెప్పేసి కావాలని పచ్చ మీడియా దాన్ని హైలైట్ చేయటం దానికి పోలీసులు వంతబాటం ప్రభుత్వం వంతబాడటం అన్యాయంగా అక్కడ నిలబడి ఉన్నటువంటి శ్రీపి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందినటువంటి పేద వర్గాలకు చెందినటువంటి ఆ కార్యకర్తలని అన్యాయంగా ఈ కేసులో ఇరికించడం జరిగింది నేను ఈరోజు గౌరవ హోంమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను దీని మీద జుడిషియల్ ఎంక్వైరీ చేయించండి జుడిషియల్ ఎంక్వైరీ చేయించండి పోలీసులు చేసినటువంటి తప్పు ఏంటో అర్థం అవుద్ది అక్కడ ఎవరు ఎవరి మీద అక్కడ దౌర్జన్యానికి పాల్పడ్డారు ఇది రెండు పార్టీల ఘర్షణని వైఎస్ఆర్సిపి పోలీసు ఘర్షణగా మీరు ఎలా మారుస్తారు ఎస్సీ ఎస్టీ బీసీల మీదనే మీరు కేసులు ఎందుకు గడతారు ఏం ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు ఇదేనా మంచి ప్రభుత్వం పేద వర్గాల మీద అన్యాయంగా కేసులు పెట్టడం మంచి ప్రభుత్వమా ఈరోజు మీరు ఆస్ట్రేషన్ జైలుకి పంపించినటువంటి వాళ్ళందరూ కూడా రెక్కాడితే డొక్కాడనటువంటి పేద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంతమంది రాజకీయాలకు అతీతమైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు మీరు ఎందుకు ఈ విధమైనటువంటి చేశారు పోలీసులు ఎటుపక్క ఉన్న వాళ్ళకి దెబ్బలు తగిలి వైఎస్ఆర్ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా దెబ్బలు తగిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటూ ఉన్నటువంటి పోలీసులకు దెబ్బలు ఎలా తగిలి ఎవరి సిద్ధ తగిలిని నుంచి వచ్చి రాళ్లు తగిలి దీనికి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది మేము వదిలిపెట్టాం ఈ సంఘటన నేషనల్ సిఎస్టి కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం నేషనల్ బీసీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం నేషనల్ హెచ్ఆర్సీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం దీని మీద జుడిషియల్ ఎంక్వైరీ వేయాల్సిందే నిజానిజాలు తేల్చాల్సిందే పోలీసుల నిర్లక్ష్య వైఖరి పోలీసుల పక్షపాత వైఖరి పోలీసుల అక్కడ ఏదైతే వాళ్ళు చేసినటువంటి చర్యలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా విచారం